ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు. బాగున్నారా? చాలా సంతోషం. మళ్ళీ ఇలా కలుసుకోవడానికి దేవుడు మరో చక్కటి అవకాశాన్ని మనకు అనుగ్రహించాడు. అందులో బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున పరిశుద్ధ లేఖనాల నుంచి దేవుని వాక్యం చూద్దాం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని ఆ హేతు చేతనే మీ మట్టుకు మీరు, అంటే ఏ హేతువ అంటే ఏ కారణాన్ని బట్టి, హేతు అంటే కారణం. మనం ఆశీర్వదించబడాలంటే, ప్రతి వాగ్దానం మన జీవితాలు నెరవేర్చబడాలంటే మనం ఏమేం కలిగి ఉండాలో ప్రతి వాక్యాన్ని వింటూ ఉన్నాం. గడిచిన దినాల్లో చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఏమేం కలిగి ఉండాలంటే పూర్ణ జాగ్రత్త కలిగి, విశ్వాసం కలిగి ఉండాలి, సద్గుణము కలిగి ఉండాలి, జ్ఞానమును కలిగి ఉండాలి, తర్వాత ఆశా నిగ్రహాన్ని కలిగి ఉండాలి. ఈ వాక్యాలన్నీ నేను ఆల్రెడీ చెప్పాను. మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఒకసారి నాది ఛానల్లోకి వెళ్ళి చూడండి. మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే మనం ఏమేం కలిగి ఉండాలి ఒకటొకటిగా చూస్తూ ఉన్నాం. పూర్ణ జాగ్రత్త కలిగి విశ్వాసమును కలిగి ఉండాలి, సద్గుణమును కలిగి ఉండాలి, జ్ఞానమును కలిగి ఉండాలి, అలాగే ఆశా నిగ్రహమును కలిగి ఉండాలి. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశము ఆశా నిగ్రహము. ఏంటంటే ఇది ఆశా నిగ్రహము అంటే ఆశను, మన ఆశను మనము నిగ్రహించుకోవాలంటే నియంత్రించుకోవాలి. ఆశను నియంత్రించుకోవాలి అంటే ఆశను నిగ్రహం అంటే, నిగ్రహం అంటే ఆపుకోవాలి, ఆ అదుపులో ఉంచుకోవాలి, మన ఆశను అదుపులో ఉంచుకోవాలని అర్థం. ఈ రోజున నీ ఆశను ఆశా నిగ్రహం కలిగి ఉంటే ఎంత మేలులు పొందుకుంటావో, లేదా ఆశా నిగ్రహం కోల్పోవడం వల్ల మనం ఎలాంటి పతన స్థితిలోకి వెళ్తున్నామో ఒకసారి మనం మనం పరిశీలించుకుందాం. ఆశా నిగ్రహం లేకపోతే మన జీవితాలు ఏమైపోతాయో ఒకసారి పరిశీలిద్దాం. ఈ రోజు దేవుడు అదే మాట్లాడబోతున్నాడు. మన ఆశా నిగ్రహం కలిగి ఉంటే మనం ఆశీర్వదించబడతాం. అంటే మన ఆశను అదుపుకో అదుపులో ఉంచుకోగలిగితే ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతాం. ఆశను అదుపులో ఉంచుకోకపోతే బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఆశీర్వాదం అనేది రానే రాదు. ఎందుకంటే నువ్వు ఎంత ఆశపడాలో అంత మటుకు ఆశపడాలి. నువ్వు ఎంత ఎంత ఆశపడాలో అంత మటుకు ఆశపడాలి. ఆ ఆశ ఆశ మంచిదే. ఆశ లేకపోతే బతకలేదండి. ఆశపడడం లేకపోతే బతకలేదు. మరి ఆశ ఎంత ఉండాలంటే నీ నీకంటూ ఒక స్థాయి ఉంది, ఆ స్థాయి మటుకు నీ ఆశ ఉండాలి. ఆ స్థాయికి మించిన ఆశ నువ్వు కలిగి ఉంటే అది అత్యాశ. మరి దేవునిలో గొప్ప ఆశ కలిగి ఉంటే, ఎస్, దేవుని విషయంలో గొప్ప ఆశ కలిగి ఉంది. కానీ నీ బ్రతుకు విషయంలో నీకు గుడిసె ఉంది, ఒక ఒక అంతస్తు బిల్డింగ్ అడుగు, సంతోషం దేవుడు ఇస్తాడు. నీ దగ్గర సైకిల్ కూడా లేదు, సైకిల్ అడుగు, లేకపోతే బండి అడుగు ఇస్తాడు. నీకు బిఎండబ్ల్యూ కారు అడిగితే దేవుడు అడుగు. నీకు గుడిసె ఉంది, పదంతస్తు బిల్డింగ్ అయితే దేవుడు ఎవడు ఒక అంచులంచులుగా అంచులంచులుగా ఇస్తాడు. ఒక ఫ్లోర్, రెండో ఫ్లోర్, అలా అంచులంచులుగా ఇస్తాడు. కానీ ఆశ మంచిదే, అత్యాశ మంచిది కాదు. ఆశపడిన దాని ప్రకారం సంతోషంగా ఉంటావు, అత్యాశ పడితే నాశనం వైపు వెళ్తావు. ఎంత ఎగురుతావో అంతే ఎగరాలి. ఏంటి ఎంత ఎగురుతానో అంతే ఎగరాలి. ఎక్కువ ఎగిరితే కింద కాలు ఎరుగుతాయి. ఒక నక్క రోడ్డు మీద పోతా ఉంటే దానికి ఆశ కలిగింది, ఏంటి ద్రాక్ష పళ్ళగెత్తను చూసి, ద్రాక్ష ఫల ద్రాక్ష పళ్ళను చూసి ఆశ కలిగింది. కానీ అది ఎత్తులో ఉంది, దానికి అందదు కదా. అందనప్పుడు అందని వాటి అందరు నువ్వు మనసు ఉంచుకోలేదు అంటాడు దావీదు. అందని దాని వైపు ఆశపడ్డావనుకో అది మనకు అందదు. కానీ ఆశ కలిగితే ఏమవుద్ది, నక్క ఎగిరింది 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 ఎగిరి ఎగిరి దొరకేది అనుకుంటుంది, చే అవి దరిద్రంగా ఉంటాయి, బాధపడుతూ పోయింది. ఏదో ఎవడ బాధపడమన్నాడు, నీకు అందమని ముందే చూసినప్పుడు ఏ మనకు అందమని పోతే సంతోషంగానే ఉంటావుగా. ఆశ మంచిదే, అత్యాశ అయితేనే దారుణం. కాబట్టి ఆశ అత్యాశ అవ్వకుండా మా చూసుకో, అప్పుడే నువ్వు ఆశ ఆశీర్వదించబడతావు. ఆశ కలిగి ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు, అత్యాశ కలిగి ఉంటే దేవుడు ఆశీర్వదించడు. మనం ఆశీర్వదించబడాలి అంటే ఆశా నిగ్రహం కలిగి ఉండాలి. అంటే నీ ఆశ విషయంలో నువ్వు నియంత్రణ కా ఆపుదల కావాలి. ఒకవేళ ఆశా నిగ్రహం లేకపోతే పాపం చేస్తాం. ఆశా నిగ్రహం లేకపోతే ఏం చేస్తాం తెలుసా? పాపం చేస్తాం. ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం, స్త్రీ ఆ వృక్షము ఆహారముకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది అయి యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతను కూడా తినెను. ఇక్కడ జరుగుతున్న విషయం మనకు తెలిసింది, ఆదాము అవ్వ తినద్దన్న పండును తిన్నారు. నీవు ఆశను కోల్పోతే, అంటే ఆశను కోల్పోతే అంటే ఆశను నియంత్రించుకోకపోతే నీకు చాలా ఆశలు ఉంటాయి. కానీ ఆశ ఉంది కదా అని ఏది కనబడితే నాది అనకూడదండి. దేవుడు వీళ్ళకి జ్ఞానం ఇచ్చాడు, సమస్తము తినడానికి ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, ఒక్క చెట్టు పండు మాత్రం తినొద్దన్నాడు. కానీ వీళ్ళ ఆశ ఏంటో తెలుసా? ఆ పండే. ఒక ఆశ ఉందయ్యా, ఏంటి ఆశ? ఆ పండు తినాలి. దేవుడు వీళ్ళకి అన్నీ ఇచ్చాడు, సమస్త జ్ఞానమునిచ్చాడు, సమస్త వృక్ష ఫలములు ఇచ్చాడు, కానీ ఒక్క పండు తినద్దంటే వీళ్ళ ఆశ ఏంటంటే ఆ పండు తినడమే. దీన్నే అత్యాశ అంటారు. ఆశ అంత తిను ఓకే, కానీ ఆ పండు ఎందుకు దేవుడు చెప్పాడు వద్దని దేవుడు మాట వినాలి. దేవుడి మాట వినాలండి. దేవుడి మాట వినకుండా వీళ్ళు సర్పం వచ్చి అవ్వతో చెప్తుంది, తినద్దన్నాడా, అవునా, అది తింటే నువ్వు దేవుళ్ళు అవుతారా అనగానే స్త్రీ అన్న మాట ఇక్కడ చూస్తున్నాం. స్త్రీ ఆ వృక్షము ఆహారంకు మంచిది, ఆహారానికి తింటే చేస్తా ఉన్నాడు దేవుడు. అలాంటిది ఈమెకి ఎలా కనబడుతుంది కళ్ళకి? ఆహారానికి మంచిది. సర్పంతో చెప్తుంది ఈ మాట, ఆహారానికి మంచిది. ఎంత ఆశ ఉంటే చెప్పుద్ది మాట. ఆ పండు భలే ఉందా, తింటే భలే ఉంటదిరా అంటుంది ఆమె. ఆ రమ్యమైనది అంట, అందమైనది అంట, ఇచ్చేదంట, రమ్యమైనదంట. ఆమె అలా చూస్తూ రోజు నోరు ఊరిపోతుంది. అదండి ఆశ మంచిదే, దేవుడు వద్దన్న దాని విషయంలో ఆశపడకు, దేవుడు చేయొద్దన్న దాంట్లో ఆశపడకు. అది ఏమవుద్దంటే పాపం చేయాల్సి వస్తుంది. నువ్వు ఆశీర్వదించబ దేవుడు బేసిక్గా అన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు వాళ్ళకి, అన్నీ కోల్పోయారు. ఇంకా గొప్పగా ఆశీర్వదించబడాలి, కానీ వాళ్ళు చేసిన పనికి వారు పరిపూర్ణంగా నాశనం వైపు వెళ్ళిపోయారు. నీ కుటుంబం దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ ఏదైతే నీకు వద్దు, ఏదైతే దేవుడు వద్దంటున్నాడో దాన్ని వదిలిపెట్టు, దాన్ని అట్టుకుని ఏలాడకు. దాన్ని ఏలాడడం వల్ల నాశనం వస్తుంది. అవ్వ తినేసిందండి, తినేసి ఆదాం తిత్తే ఆయన కూడా తెలుసు ఆ కాయలు, ఆయనకి నోరు ఊరిపోతుంది రోజు. ఏ తినడానికి భూమి మీద అన్ని ఫలాలు ఉన్నాయిగా, దేవుడు వద్దన్నదే ఆశ కావాలా నీకు? నువ్వు ఆశ నా రోజు వాళ్ళు కనుక ఆదాము అవ్వ ఏ అవతలపా, మా ఆశ అది కాదనుకుంటే వేరేగా ఉండేది మన జీవితాలు. ఆశను నియంత్రించుకోలేకపోయారు, పాపాన్ని చేసి ఈ లోకంలో మరణాన్ని తీసుకొచ్చారు. ఆశీర్వాదాన్ని పక్కన పెట్టు. ఈరోజు నువ్వు ఆశీర్వదించబడాలనుకుంటున్నావు కాబట్టి దేవుని విషయంలో, దేవుడి పని విషయంలో, అంటే నీ జీవితంలో దేవుడు దేన్నైతే వద్దన్నాడో, బైబిల్ ఏదైతే వద్దంటుందో, వాక్యం ఏదైతే ఉందో దాన్ని చేయకు. అప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడతావు. రెండో విషయం చూద్దాం. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు వచనం. అయితే లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. అయితే లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. లోతు భార్య విషయంలో అంటే మనము ఆశను నియంత్రించుకోకపోతే, అంటే మనం ఎంత ఎగరాలో అంతే ఎగరాలి, అంతకు మించి ఎగిరితే ఆదాము అవ్వ వాళ్ళ ఆశను కంట్రోల్లో పెట్టుకోలేక పాపం చేశారు, మరణాన్ని తీసుకొచ్చారు, ఆశీర్వాదాన్ని కోల్పోయారు. వీళ్ళు నాశనమైపోతాం. నువ్వు ఆశ నీకు అక్కర్లేని దాని విషయంలో కనుక, అక్కర్లేని దాని కొరకు ఆశపడితే నాశనం వైపే వెళ్తాం. లోతుని, లోతు పిల్లల్ని, లోతు భార్యని దేవదూతలు చేతి పట్టుకుని నడిపిస్తూ వాళ్ళకి చెప్పిన మాట, మీరు వెనక్కి తిరిగి చూడొద్దు, ఇక మీకు అక్కర్లేదు, మీకున్న సమస్య ఇక్కడ వదిలిపెట్టి నడవాలి, ఇక మీకు వద్దే వద్దు అని చెప్పారు. ఆయన తీసుకెళ్తున్నా దేవదూతలు చేతులు పట్టుకుని నడిపించుకుంటూ పరిగెట్టుకుంటూ తీసుకెళ్తా ఉంటే లోతు భార్య వెనక్కి తిరిగింది. ఎందుకంటే ఆమె ఆస్తులు, పాస్తులు, సంపదలు, బీరువాలు, గుడ్ మొత్తం పశు సంపద అన్నీ, ఇల్లు గిల్లు అన్నీ తగలడిపోతున్నాయి అగ్నిగంధకాల చేత. అయ్యో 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 అయ్యో, అక్కర్లేదు ఇంకా, దేవుడు వద్దన్నాడు పొమ్మన్నాడు, ఇంకా దేవుడు వద్దన్నాడు నడిపిస్తున్నాడు నిన్ను, దేవుడు వద్దన్నాడు ముందుకు కొనసాగిస్తున్నాడు నిన్ను, నీకు మార్గం తెరిచాడు దేవుడు. ఇది వద్దు, ఈ పా ఈ పాప బతుకు వద్దు, ఈ పాపంలోంచి బయటికి పొండమని దేవుడు గెంటేస్తున్నాడు. అలాంటప్పుడు ఇంకా నాకు ఆ పాపం కావాలి, ఆ పాపలోకం కావాలి అని వెనక తిరిగి చూసావా? ఇంకా ఆశపడ్డావా? లేదు, అయిపోయింది.
అక్కర్లేదు నీకు అన్నాడు దేవుడు. పండు అవతలకు అన్నాడు, ఇది నీకు అక్కర్లేదు, ఈ పట్టణం వద్దు, ఈ పరిస్థితి వద్దు, పండు అన్నాడు. కానీ వెనక్కి తిరిగి చూడటం వల్ల ఉప్పు స్తంభం అయిపోయింది. మేబీ లోతు భార్య బతుకుంటే, లోతు భార్య బతుకుంటే లోతు జీవితం ఇంత దుర్భరంగా మారేది కాదు. లోతు బిడ్డల బతుకు ఇంత దుర్భరంగా మారేది కాదు. లోతు భార్య బతుకుంటే మేబీ ఖచ్చితంగా ఆదం అబ్రహాం దగ్గరికి వెళ్ళేవాడు లోతు, గొప్పగా ఉండే జీవితం. కానీ లోతు భార్య లేకుండా ఎక్కడికి వెళ్ళాలి తెలియక ఏం చేయాలి, దరిద్రమైన జీవితాల్లోకి వెళ్ళారు. ఎంతైనప్పటికీ లోతు నీతిమంతుడే, కానీ లోతు భార్య అక్కర్లేని దాని కొరకు చూసిందంట. ఈరోజు నీకు అక్కర్లేని దాని కొరకు నువ్వు ఎదురు చూసావని, అక్కర్లేని దాని వైపు ఎదురు చూస్తూ కూర్చున్నావు అనుకో, నాశనం వస్తుంది, మంచి రాదు, మంచి రాదు, నాశనం వస్తుంది. కాబట్టి జాగ్రత్త, అక్కర్లేని దానికోసం ఆశపడకు. నీకు అవసరం లేదు, అది దేవుడు వద్దన్నాడు అంతే, వదిలే. రెండు విషయాలు చూసాం. దేవుని మాట విషయంలో నువ్వు నిగ్రహించుకోగలిగితే గొప్పగా ఉంటుంది. దేవుని మాట నిగ్రహించుకోలేకపోతే, దేవుని మాట కన్నా మించి ఆశపడితే పాపం చేస్తావు, పాపం చేస్తే మరణం పాలవుతావు. రెండోది, అక్కర్లేని దానికోసం ఆశపడ్డావు అనుకో, నాశనం వైపు వెళ్తావు, నీకు అక్కర్లేదు వదిలే అంతే. మూడో విషయం చూద్దాం. ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ముప్పై వచనం. ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ముప్పై వచనం. నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెం దయచేసి నాకు పెట్టమని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోమనబడెను. ఇక్కడ ఎర్రగా ఉన్నదంటే చిక్కుడుకాయల కూర, ఇది బేసిక్గా మనకు తెలుసు. ఏశావు అడవిలో ఎక్కడికి వెళ్ళాడు, వేటకి వెళ్ళాడు, ఏం దొరకలా. ఇంటికి వచ్చేసరికి మరి బయట వండుకుంటున్నాడు అన్న తమ్ముడు. ఏది ఎర్ర ఎర్రని చిక్కుడుకాయల కూర, మాంసం కాదు, మటన్ కాదు, చికెన్ కాదు, ఏం కాదు, చిక్కుడుకాయల కూర వండుకుంటున్నాడు. అది చూసి అన్నకి పాపం ఆకలి వేస్తుంది, అలసిపోయి వచ్చాడు, ఎర్ర కొంచెం పెట్టరా అన్నాడు. ఏ అన్న అలసిపోతే ఆ తమ్ముడు ఏం చేయాలి, ఇదిగో తీసుకొని కూర పెట్టాలి అలాంటిది అంటాడు. ఏ నీకున్న జ్యేష్ఠత్వం నాకు ఇచ్చే అంటే ఆకలి వేస్తాం తప్పేం లేదులే, ఆశ ఎర్ర చూసి ఆశపడతాం తప్పలేదు. కానీ ఇది ఏమన్నాడు తెలుసా తమ్ముడు, నీ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చే అంటే సరే తీసుకపో. కూర ఒక్క పూట కోటి కొరకు భ్రష్టు అయిపోయిన ఏశావు అని రాయబడింది. ఒక్క పూట కూర కొరకు ఆకలి విషయం, మన తిండి విషయంలో ఉన్నదాన్ని కోల్పోతాం. తన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు ఏశావు, ఎందుకంటే ఆశపడ్డాడు. ఆశపడతాం మంచిదే, కానీ ఆశ కోసం ఎంత గొప్పదాన్ని కోల్పోయాడు తెలుసా? జ్యేష్ఠత్వాన్ని వదిలేసుకున్నాడు. జ్యేష్ఠత్వాన్ని వదిలేసుకోవడం వల్ల ఇన్ని ఆశీర్వాదాలన్నీ పోగొట్టేసుకున్నాడు. ఉన్న దాన్ని కోల్పోయాడు. ఆకలి, తిండి. ఈ తిండి విషయంలో మనం కంట్రోల్ ఉండాలి. ఎందుకంటే తిండి విషయంలో ఆశ ఆశ మంచిదే, కానీ ఎంతవరకు తినాలో అంతవరకే తినాలి. ఈగల దాకా తిన్నామంటారు, ఇంకా అంతకు మించి తినలేరు కదా. ఆ దాని విషయంలో కూడా ఆశ అంటే తృప్తి చెందాలి, ఉన్నదాంతోనే తృప్తి చెందాలి. లేని దాని కొరకు వేగిరి పడి పరిగెట్టావంటే దొరకదు. ఆకలి విషయంలో చాలాసార్లు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు భోజన పంక్తిలో కూర్చున్నాం, వాళ్ళకు ఐటమ్ వేసారు, మనకు ఒకటి వేయట్లేదు, అందరికీ వేస్తున్నారు, మనకు ఒకటి వేయట్లేదు అంటే ఎంత కోపం వచ్చేద్దాం. నియంత్రించుకో, తినకపోతే ఒక స్వీట్ తినకపోతే. కానీ చర్చెస్లో చాలా చోట్ల కూడా ఇలాంటి వాటిలో గొడవలు అయిపోతుంటాయి. నేను పెద్ద మనిషిని, నేను సంఘ పెద్దని, నేను భోజనాలు ఏర్పాటు చేసింది నేనే, నాకే ఎవడ వేయలేదు, కానుక ఎంత ఇచ్చాను, ఓ మొక్క వేయలేదు, ఓ సరైన మొక్క లేదు. ఎందుకు?
నువ్వు సంఘంలో ఎంత పెద్ద కానుకిచ్చి ఉంటావు, ఆ రోజు నీకు మొక్క రాకపోతే ఏ ఎందుకంత బాధపడిపో, ఇంటికి వెళ్ళి మంచిగా వండుకో, సరిపెట్టుకో, సరిపెట్టుకోవాలి. సంఘంలోనే కదా అన్ని చోట్ల కూడా తిండి విషయంలో మనం కంట్రోల్. ఎందుకంటే మనిషి ఏం సంపాదించినా దేనికోసమైనా కోటి విద్యలు కూటి కొరకే అంతే. కానీ ఆ పూట కూటి కొరకే భ్రష్టు అయిపోయేసావు. జాగ్రత్త. ఆశ మంచిదే, కానీ ఆశ నెరవేర్చుకోవడానికి అత్యాశలోకి పోతున్నామేమో చూడు, అంటే అవదలేని వదిలిపోతున్నామేమో, వదులుకునే వదులుకుంటున్నామేమో, జాగ్రత్త. అలాగే సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం చివరిగా, సంఖ్యాకాండం ఇరవై రెండు ఎనిమిది, అతడు వారితో ఈ రాత్రి ఇక్కడే ఉండుడి, యెహోవా నాకు సెలవిచ్చిన మాటలు నేను తిరిగి వచ్చి మీతో చెప్పుదునను. అప్పుడు మోయాబు అధికారులు బిలామును బస చేసిరి. ఇది బిలాము గురించి. ఇప్పుడు వరకు మూడు విషయాలు విన్నాం. ఆశను నిగ్రహించుకోకపోతే, దేవుని మాట విషయంలో ఆశ ఉంచుకోకపోతే, అత్యాశగా మారితే పాపం చేస్తాం. రెండో విషయం చూసాం, నీకు అక్కర్లేని దానికోసం చూస్తే నాశనం వైపు వెళ్తావు. నీ ఆకలి విషయంలో నువ్వు నీ ఆశను సంతృప్తి పరచుకోగలిగితే బాగుంటుంది, లేదంటే ఉన్నదే కోల్పోతావు, మంచి పేరు పోద్దండి. ఒకసారి నువ్వు ఏదైనా ఎలాంటి తిండి విషయాల్లో చిన్న చిన్న ఏదైనా మాట్లాడినా చేసినా నీ మొత్తం కోల్పోతావు, ఉన్నది కోల్పోతావు, మంచి పేరు కోల్పోతావు, జాగ్రత్త. ఇంకా చివరి చూసుకుంటున్నాం, సంఖ్యాకాండం ఇరవై రెండు ఎనిమిదిలో బిలాం అంటేనే బేసిక్గా బిలాముకున్న గొప్ప బిరుదన్నం, కానీ అది గొప్ప ఆశీర్వాదం ఏంటంటే బిలాము ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వారు ఆశీర్వదించబడతారు, బిలాం ఎవరైతే శపిస్తాడో వారు శపించబడతాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం ఎవరికి లేదు బైబిల్లో, అబ్రహాముకు లేదు. ఈ బిలాం ఎవరినైనా నువ్వు బాగుపడతావు అంటే బాగుపడతాడంట, నువ్వు బాగుపడమంటే బాగుపడ్డాడు. అంత గొప్ప ఆశీర్వాదం ఈయనకి ఇచ్చాడు. అలాంటి ఆశీర్వాదం కలిగిన వ్యక్తి దగ్గరికి మోయాబు దేశపు రాజు బాలాకు తన వారిని పంపాడు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలు ఈ మోయాబు దేశం నుంచి వెళ్ళబోతున్నారు, వీరిని శపించాలి, యుద్ధం చేస్తే బతకలేము, శపించాలి. శపించాలంటే తెలిసిందంట ఇలాంటి వాడు ఒకడు ఉన్నాడు, శపిస్తే ఖచ్చితంగా వాళ్ళు శాపం శాపగ్రస్తులు అవుతారంటే వాడి దగ్గర జనాన్ని పంపించాడు. డబ్బు, బంగారు, వజ్రం, వైడూర్యాలన్నీ పంపించాడు, వస్త్రాలు పంపించి బిలాం దగ్గరకు వచ్చి వచ్చి రాజు ఇగో బిలాం, బిలాము మా రాజు బాలాకు ఇగో వజ్రాలు వైడూర్యాలు అన్నీ పంపాడు, మీకు తీసుకో అన్నారు. ఎందుకు అంటే నువ్వు ఇజ్రాయెల్ ప్రజలను శపించాలి. ఇజ్రాయెల్ దేవుని నమ్ముకుని ఈయన ఇజ్రాయెల్ ప్రజలను శపించాలంటే ఏమనాలా? ఏయ్ వదలమని ఏం మాట్లాడుతున్నారా మీరు, మా ప్రజలు నేను శపించమండి అనాలా? ఏమన్నాడు? ఆ డబ్బు బ్యాంక్ ఆ బ్యాంక్ చూసా, ఈ రాత్రికి ఎక్కడే ఉన్నాను చెప్తా అన్నాడు. ఏంటి దేవుడి దగ్గర పర్మిషన్ అడుగుతా, ఇది ఏ ఎవరిని చంపడానికి, కొడు తండ్రిని చంపడానికి, కొడుకుని చంపడానికి తండ్రిని పర్మిషన్ అడిగితే ఇస్తాడా ఏంటి? పొమ్మన్నాడు. పొమ్మన కంటే రాత్రి అక్కడే ఉంచాడంట. రాత్రి అక్కడే ఉంచితే దేవుడు అన్నాడు, ఏంటి ఏం చేస్తున్నావు బిలాము, ఆ గుడు గుడారంలో ఎవరున్నారంటే ఇలా ఇలా వచ్చారంటే పొమ్మను అవతల కంటే పొమ్మన్నాడు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ పట్టుకొచ్చారు, మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ పట్టుకొచ్చారు. అయితే ఉండండి నేను మళ్ళీ దేవుడిని అడుగుతా. దేవుడు ఆల్రెడీ పొమ్మన్నాడుగా. ధనం, ఎంత కావాలో అంత ఉంది బిలాముకి. ఏంటండి తను తను ఆశీర్వదించుకోవచ్చుగా, పిల్లలు ఉంటే పిల్లల్ని ఆశీర్వదించ, మా పిల్లలు ఆశీర్వాద అని అనొచ్చుగా, అయిపోద్దిగా. ఎందుకు ఆ ధనం ఎందుకు నీకు? ఏం చేసుకుంటావు ఆ ధనాన్ని? నీ నోట్లు మాటే నీకు ఆశీర్వాదం అయినప్పుడు నీకు ధనం ఎందుకు? వజ్ర వైడూర్యాలు ఎందుకు బిలాము? నీ ఆశ నీకు చాలు. కానీ అది అత్యాశగా మారడం వల్ల ఏమైపోయాడండి పాపం? ఏంటి, ఆశీర్వదించడానికి వెళ్ళిపోయాడంట, శపించడానికి వెళ్ళిపోయాడంట. ఆ డబ్బును చూసి వాటిని చూసి దేవుడు వద్దన్న ఆశీర్వదించ శపించిపోయి ఆశీర్వదించాడు, శపించిపోయి ఆశీర్వదించాడు. ఇక పారిపోతాడు. గాడిద మాట్లాడింది. ఆఖరికి ఏమని రాయబడి తెలుసా? సోదెగాడైన బిలాము ఖడ్గం చేత ముక్కలు చేసి చంపబడాడు. ఆశీర్వాదానికి కర్త అయిన బిలాము సోదెగాడే చచ్చిపోయాడు. అవమానం పొందుతాం, ఘోర అవమానాలు పొందుతాం. కాబట్టి జాగ్రత్త. ఈ రోజున మనం మన ఆశను నిగ్రహించుకోగలిగితే, వీళ్ళ జీవితాల్లో ఆశను నిగ్రహంగా లేకపోతే ఏమేం జరుగుద్దంటే, పాపం చేసి మరణాన్ని తెచ్చుకున్నారు, అక్కర్లేని దానికోసం వీళ్ళు నాశనం అయిపోయారు, ఉన్న ఒక్క పూట కూటి కొరకు భ్రష్టుడైపోయాడు, ధనము కొరకు వ్యామోహం కొరకు ఆశపడి మొత్తం నాశనం చేసేసుకున్నాడు. ఈ లోకంలో నువ్వు దేవుని మీద ఆశ కలిగి ఉండాలి, దేవుని మీద ఆశ కలిగి ఉండాలి. నీ ఆశను నువ్వు నియంత్రించుకోగలిగితే, కంట్రోల్ ఉంచుకోగలిగితే, ఎంత ఎగురుతావో అంత ఎగురువు, ఎక్కువ ఎగురు కాళ్ళు ఎరగొట్టుకోకు అని చెప్తుంది వాక్యం. కాబట్టి ఇందులోనే మళ్ళీ ఆశీర్వాదాలు ఉన్నాయి. అబ్రాహాముని, ఆదాముని, హవ్వని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు, దాన్ని కోల్పోయారు. అలాగే లోతుని దేవుడు ఆశీర్వదించాడు, దాన్ని కోల్పోయారు వాళ్ళు. ఉన్నతమైన స్థానంలో ఏశావును పుట్టించినప్పుడు తను కోల్పోయాడు తాను. అలాగే గొప్ప ఆశీర్వాదాల కర్త అయిన బిలాము తను కోల్పోయాడు. ఇవన్నీ నువ్వు ఆశ నిగ్రహం కలిగి ఉంటే ఇవన్నీ నీ జీవితంలో ఆశీర్వాదంగా మారుతాయి. కాబట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాకు సిద్ధంగా ఉన్నాడు. నీ ఆశ ఏ విషయంలో అయినా, అది అందం విషయంలో అయినా, దేని విషయంలో అయినా నీ ఆశను కంట్రోల్లో పెట్టుకో. తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలయ్యా తండ్రి. మీరు మాకు తోడుగా బలముగా కాపుదలుగా ఉండండి దేవా. నాకు నా ఆశను కంట్రోల్లో ఉంచుకోవడానికి, నాకున్న ఆశలు నేను నియంత్రించుకోవడానికి నా సహాయం తెచ్చి. ఆశ మంచిదే అన్నావు, కానీ నా ఆశ ఎప్పుడూ అత్యాశగా మారకుండా ఒకరిని పతనం అయిపోయేలా చేసి నేను దక్కించుకునేలాగా నా ఆశ ఉండకూడదయ్యా. దేవా, ప్రాముఖ్యంగా నా ఆశ అంతా నీవై ఉండి నన్ను బలపరిచి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని ఆశీర్వదించమని యేసు మంచి నామం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇతరులకు షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. వందనాలు. ప్రాముఖ్యంగా మీ ప్రార్థన వస్తువులు కామెంట్ చేయండి, తప్పకుండా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. వందనాలు.